ఉన్నారు. గతంలో ఫణి రాజేష్ అని చెప్పి ఒకడు ఉన్నాడు, వాడు శివశక్తిలో ఉండేవాడు. వాడు కూడా అంతే, సాంబశివరావు గారిని ఎదుర్కోలేక కరుణాకర్ గాడు, ఫణి రాజేష్ అనేవాడు, మళ్ళీ ఇద్దరు ముగ్గురు ఉండారు, భాస్కర్ కిల్లి అనేవాడు, వీళ్ళందరూ సాంబశివరావు గారిని ఎదుర్కోలేక సాంబశివరావు గారిని చంపేస్తాను అని చెప్పి లైవ్ పెట్టల్లా కత్తి తీసుకొని బయలుదేరేవాడు ఇంటికాడ నుండి. పెద్ద గొడవ అయింది అది వాళ్ళ ఇంట్లో. వాళ్ళ భార్య గారు కూడా మరి నీకేమైనా పిచ్చి పట్టిందారా, మత పిచ్చి పట్టింది ఏమరా అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ వీడియో ఉండాలి, చూస్తాను నేను ఇప్పుడు, దీంట్లో ఉంది, ఇప్పుడు చూపిస్తాను నేను మీకు ఆ వీడియో. అయితే ఫస్ట్ సాంబశివరావు గారి మీద అటాక్ చేయటానికి ఫణి రాజేష్ అనేవాడు ఒకడు వచ్చాడు బయలుదేరి, శివశక్తి నుండి బయలుదేరి ఒక వ్యక్తి వచ్చాడు. అయితే జాన్బాబు గారు చెప్పిన మాటలు కొంచెం విన్న తర్వాత నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. నేను వీళ్ళు ఎందుకు సాంబశివరావు గారిని టార్గెట్ చేశారు, ఎందుకు హనీ జాన్సన్ గారిని టార్గెట్ చేశారు, వీళ్ళని ఎందుకు చంపుదాము అని చెప్పి ఆలోచన ఉంది. మీకు ముందుగా చెప్తాను. అయితే మీరు ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకున్నారు కదా, మత ఉన్మాదులకు టార్గెట్ ఎవరయ్యా అంటే సాంబశివరావు గారు, హనీ జాన్సన్ గారు. పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. చెప్పండి జాన్బాబు గారు.
మళ్ళా రామాయణం అండ్ బైబిల్ అనే దాని మీద డిబేట్ జరిగింది. చిన్న కన్ఫ్యూజన్ అయ్యింది, సారీ, మళ్ళీ చెప్తా వినండి.
ఇప్పుడు నేనేమంటానంటే
ఆఫీస్ నుంచి వచ్చాం. వచ్చిన తర్వాత సరే నాకేమనిపించిందంటే హిందూ గ్రంథాల మీద నాకు పట్టులేదు కనుక, అంటే I mean ఏదో ఎవరో చెప్పు.
ఇప్పుడు నేనేమంటానండి జాన్బాబు గారిని, మీరు ఇన్ని మాటలు ఎలా మాట్లాడుతున్నారు జాన్బాబు గారు అంటారు. నేను నీ అభిమానిగా, నువ్వు మనిషివేనా? నువ్వు ఇన్ని మాటలు ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు వాళ్ళ గ్రంథాల జోలు ఎందుకు పోతున్నావు? సాంబశివరావు గారిని తిడుతున్నావు. వాళ్ళ గ్రంథంలో పట్టున్న మనిషి సాంబశివరావు గారు అని చెప్పి వీడియోలో మాట్లాడావు. నాకైతే వీటి ఈ గ్రంథాల గురించి నాకు తెలియదు, ఈ గ్రంథాల్లో పట్టున్న మనిషి సాంబశివరావు గారు అని చెప్పి నేను సాంబశివరావు గారికి ఫోన్ చేశాను అంటున్నావు. నిన్ను ఏ విధంగా నమ్మాలి? ఇక్కడ అర్థం కాని విషయం ఏంటని నమ్మాలి. ఎలా నమ్మాలి నిన్ను? నిన్ను డిబేట్ పూర్వకంగా ప్రేమపూర్వకంగా సాంబశివరావు గారిని తీసుకుపోయి తీసుకొచ్చే విధానంలో ఉన్నావా? ఒకవేళ సాంబశివరావు గారిని మతోన్మాదులకు అప్పచెబుదాం అని చెప్పి ప్లాన్ చేస్తున్నావా? జాన్బాబు గారు సమాధానం చెప్పాలి. హిందూ గ్రంథాల మీద పట్టు లేదని అన్నావు కదా, హిందూ గ్రంథాలతో నీకేం పని? నీ గ్రంథాలతో ఇప్పుడు బైబిల్ ఉంది కదా, వాళ్ళ గ్రంథాల గురించి రావట్లేదు కదా. నువ్వు పోయినప్పుడు డిబేట్కి పోయినప్పుడు ఒకరితో నాకెందుకు, నాకు సంబంధం లేదు.